చూసిన సుఖమేమో చూసిన అని ఆ భార్య భర్తలు విన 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 అల్లాడుతండి. ఎవరయ్యా తనకిల్లా మంత్రి మల్లన్నను కళ్ళ చూసిండు, తల్లి వీరులక్ష్మీదేవిని కళ్ళ చూసిండు రాజు. ఆ మంత్రి మల్లన్నను పిలిచిండు, నాయన మంత్రి మల్లయ్య, ఆ ఇద్దరి పిల్లలు కళ్ళు నా పిల్లలు కాదు, నీ పిల్లలు అనుకో అని కొడుకు వరాల రాజును తీసిండు, తన చేతిలో పెట్టిండు. బిడ్డ చంద్రాల దేవుని తీసిండు, తన చేతిలో పెట్టిండు రాజు. ఆడవారి చేతులు అర్థం దక్కది, మగవాళ్ళ చేతుల పిల్లలు దగ్గరు. ఆ తల్లి మాత్రమే తల్లి కింద రాజరికం చేసేది. వీరులక్ష్మీదేవిని పిలిచిండు. అమ్మ వీరులక్ష్మీదేవి, మేము కడిపాన ఎల్ల ఇద్దరు పిల్లలా భూమి మీద సాదే వంతులేదు బిడ్డ, కడపార మీ కళ్ళు మరి చేతులార బిడ్డ చేయమని ఆ ఇద్దరు పిల్లలు తీసిండు. కొడుకు వరాల రాజును బిడ్డ చంద్రాలదేవి తన చేతిలో పెట్టిండాట. బిడ్డ నా పిల్లలు ఏ గతి చేయకు, చేతులు పెడితే మరిచిపోతు అని ఇద్దరు పిల్లలు తీసి కాళ్ళ మీద వేసిండు రాజు. అరే నా పిల్లలా చేతులు పెట్టిండు, పిల్లలు మరిచిపోతారు కాళ్ళు మొక్కిండు రాజు. పౌడ మహారాజు ఇక పిల్ల పిల్ల కొట్టుకొని ఎవరా పిల్ల పిల్ల కొట్టుకొని కారాదురా ప్రాణాలు వదిలినాడు వదిలినాడా.
మరి అప్పుడు మాత్రమే అనగానే అదిగో రమ్మంటే పదమన్న రీతి అదిగో ఆ తల్లిదండ్రులు రాజులు విలవిల విలవిల కొట్టుకొని గుట్టోల నేల వీణ ఒరిగిల్లు కాదు నావా. ఆ కొడుకు మాత్రం అనగానే వరాల రాజు చూడు అదిగో అటువంటి చెల్లెను చూసి అదిగో అటువంటి కన్నుల తలాపునేసి ఆ పిల్లగాడు చూడు అవా ఈ లోకం విడిచి ఎవలోకం పోతిరా అని ఆ తల్లి వీణవడి తండ్రి వీణవడి కన్నీరు మున్నీరు కంట గడవగట్టి కన్నీళ్లు పడిపోతంటే పిల్లగాడు ఆడవిల్లు దిగెడతంటే ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు చూడు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముప్పై రెండు జాతీల మంది అట్ల వాళ్ళు వంశల వాళ్ళు కమ్మరి వాళ్ళు కుమ్మరి వాళ్ళు మాల మాదిగ గొల్లలు కొమ్మట్లు కోటి వేల జనము సబ్బండ వర్ణం చూడు. అయ్యో ఊరేల రాజు ప్రాణం బాయ రాజు భార్య ప్రాణం బాయనని ఉసుకపోతే రాలకుంటే యావా జనము చూడటానికి వచ్చిండు బాధపడతాను కన్నీళ్ళు పడతాను. ఆ ఏడేళ్ల పిల్లగాడు చెల్లెనెత్తుకొని వలవల వలవల ఏడుతంటే అయ్యో ఊరు ఊరందరూ చూడొచ్చి బాధపడి కన్నీళ్లు పడిపిల్లు. మరి అప్పటికిప్పటికంటారు తలలార పుణ్యాతుల ప్రాణం పోతే ఎదవీన చెయ్యేసి మౌనం ప్రార్థిస్తారు. అదిగో అదే దుర్మార్గుడు ప్రాణం పోతే సత్యంరా దుర్మార్గుడు అని ముఖం చూడద్దంటారు.
ఆ తెలిసిన పెద్దలు అన్నారయ్యా, నీ తల్లి ప్రాణం పోతే నీ తండ్రి ప్రాణం పోతే మేము అందరం ఎడతాం లేస్తారా? మరి అప్పటికి ఇప్పటికంటారు అంగిన పొద్దు ఉంటే తల్లి గర్భాన చేస్తుంది, అండిన గుండ ఉంటే తినకుంటే పాసిపోతుంది. సచ్చినా నీ తల్లిదండ్రులు రాజులు ఉంటే బిడ్డ వాసన పడతారు. అందరం కలుద్దాము, నీ తల్లిని నీ తండ్రిని పోతే దానం చేద్దాము. నువ్వు వెళ్ళిపోయి అడవిలో మీ తల్లిదండ్రి రాజుల కిల్లు రేవు చూసిరా పొమ్మంటే ఆ పిల్లగాడు చూడయ్యో భగవంతా నా చెల్లెని ఎత్తుకునడానికి ఎవరు లేకపాయనని ఆ చెల్లెని ఎత్తుకొచ్చాగో కన్నుల తలాపునేసి పిల్లగాడు కట్టె పుదాన పెట్టి కన్నీళ్ళు పడుపుకుంటా ఊరికి ఉత్తరాన ఒలికిళ్ళ గడ్డకు రావడ్డే తల్లులారు. ఓరి రామ రామ రఘురామ దేవా వాడ మేడలు తాను దాటినాడా. ఆ పిల్లగాడు ఊరికి ఉత్తరాన ఒలికిళ్ళ గడ్డకు అవ్వా నువ్వు కట్టుకున్న బంగుల నీకు బాగి లేదా నాయనా, నువ్వు కట్టుకున్న బంగుల నీకు బాగి లేదా, అడవిలో నీకు పొద్దుట కట్టనని ఆ పిల్లగాడు కూడా ఒక ఐదు నాలుగు దారుల వాడ కన్నీళ్ళు పడుపుకుంటా ఆ రామ రామ రఘురామ దేవా ఆ బాలుడన్నారే వచ్చినాడా. పిల్లగాడు చూడు వల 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 ఎత్తుకుంటా గోలి గిల్ల కట్టగా చిండు. అయ్యలారే ఇక్కడ మా నాయన గిల్లు కట్టుంది, మామ గిల్లు కట్టమని అట్టి కట్టి ఆడేసి పచ్చి కట్టి పట్టుకోని ఆ ఎక్క కల్లా తాను మర్రినాడా. ఆ బంగుళాల వేడి కట్టినాడా. అయ్యో రామో అయ్యో రామ. ఎప్పుడైతే పిల్లగాడు ఇంటికి వచ్చిండో ఇంటి ముందు చూడు ఏగ సప్పుడు లేగుదాన్ని కుమ్మరింటి పోయి కుండ తెచ్చిన చాలా వాడల పోయి కొత్త కుండ కొనుకొచ్చిన కోడి వాడల కచ్చి కుక్క కూడా అది తెచ్చిండు. అన్ని తెచ్చి ఆడ పెట్టిండు, అడిగెత్తి పేడ కట్టిండు. అదిగో కమ్మరి తోని కట్లు కట్టిండు. భూమి మీద ఉన్న శివాలను తీసి పేడల్ల వలగ వండ పెట్టి నలుగురు నాలుగు మూలలు తిరిగి గోవిందంట పేడలేసినారా. ఆ పేడలల్లా ఎత్తుకొని వాళ్ళు కూడా బయలుదేరినారా. జోడి పేడలు ఎత్తుకొని బయలుదేరి ఏడు కట్టలు ఆ ఊరికి పరమటి దేవుళ్ళ ఊరికి ఉత్తరాన ఊరికి కట్టకు ఎప్పుడైతే తెలిసిన వాళ్ళన్న దగ్గర పేడలు తీసారు, ఇప్పుడు గల్లం చేయాలంటే ఆ పేడ కాడ దించినారు. దించిన కాడ దింపుడు గల్లం చేయాలంటే నాలుగు పూల నాలుగు విరికిల బియ్యం పోసి నాలుగు పైసలు పెట్టిండ్రు. ఆ తెలిసిన పెద్దలు చూడు తల్లిదండ్రి వీని సొమ్ములు తీయాలంటే ఆ తండ్రి వీణ ఉన్నాయి అదిగో అటువంటి ముందు ఎది కడియాలు ముందు డుంగురాలు, ఆ తల్లి వీణ ఉన్నాయి నవభూషణాలు తీద్దామని అన్ని సొమ్ములు తీయబడ్డనమ్మా. విని ఉంగురాలు వాడి వాళ్ళు తీయబడ్డే. ఆ తల్లి వీని సొమ్ములు తీద్దంటే అదిగో తల్లి కడగల్ల ముఖం కాంతి తప్పుతున్నావా, నీ రూపురేఖలు మారిపోయనమ్మా. ఆ తల్లి వీణ ఉండి ముందు అది గడియాలు ముందు డుంగురాలు తీసిండ్రు. అన్ని తీసి ముళ్ళ కట్టి ఎనుకున్న వాళ్ళు ముందు తిరిగి, ముందున్న వాళ్ళు వెనుక తిరిగి మరల ఒక్కసారి గోవిందంటే తోడి పేళ్ళు ఎత్తుకొని వాళ్ళు అయ్యయ్యో రామ అయ్యో రఘురామ అయ్యయ్యో రామ అయ్యో రఘురామ వాళ్ళు కూడా బయలుదేరినారా, వాళ్ళు కూడా కన్నరోగా వేడికైనా కన్నరోగా. ఆ కట్నాల కాడికి వచ్చి మరి అదిగో అటువంటి కట్నాల చుట్టూ ఐదు చుట్టూ తిరిగి తలరేవులాగా పేడలు తీసి కట్లు దింపి ఎప్పుడైతే పేడలు ఉన్న శివాలను తీసి కట్నాల లవలగవాడిని పెట్టిన వాళ్ళు మరి అప్పుడు మాత్రం అనగానే ఆ పిల్లగాడు దుడుక
లెగాడు రానో రాను గంగరేవుల్లో ఏరుకుని తడివిడి తడివిడి దానం చేసి బాణం రెండు నీళ్లు పట్టుకుని వచ్చే వరకు మిగిలిన గడ్డని మీదికెళ్ళి వేడిసిండు. ఐదు సుట్లు వలంబు తిరిగా తల్లిదండ్రి రాజులు తలాపున బాండ వదిలిపెట్టిండు కొడుకు. నాయనా మీ అవ్వాయి రాజు కారణాన్ని నిబ్బండు అంటే ఎడమ చేత కురళాయి బట్టి తల్లిదండ్రి కారణాలు నిబ్బండు పెట్టిండు కాదు కొడుకు. వరవర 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 కారణాలు కలంటుకుంది.
మరి తలంటుకొని అదిగో కడగాలు తంటే అప్పుడు ఆ పిల్లగాడు చూడు చెల్లెనెత్తుకొని అవ్వా నీది ఉంగరాలు ఇంటికల అగ్గిలో దగ్నం అయిపోవడ్డనా నాయనా, నీది చంద్రబింబం లాంటి శరీరం కందగడ్డలాగా కాట్నంలో ఉడికి కాదబడ్డనా. కాట్నాలు కాలం ఇక్కడ ఉండద్దు పిల్లలారని ఆ పిల్లలు తీసుకుని గంగరేవుల కట్టి తానాలు చేసింది. అప్పటికి ఇప్పుడు కాబట్టి పొడి బట్టలు విన ఉన్న దుఃఖం తడి బట్టలు విన ఉండదు, తడి బట్టలు విన ఉన్న దుఃఖం పొడి బట్టలు విన ఉండదు.
మరి అప్పుడు మాత్రం అనగానే అదిగో అటువంటి వాళ్ళ ప్రాణం పోయేటప్పుడు వాళ్ళ ఇంట్లో పని మనుషులు మంత్రి వీరసేనుడు దాసీరులు వచ్చే చేతులు పెట్టలేదా? ఆ మంత్రి వీరసేనుడు అన్నాడు, కొడకా ఏడవకు, నీకు తల్లి లేకున్నా పర్వాలేదు, తండ్రి లేకున్నా పర్వాలేదు, నేను తండ్రినే సాత్త, నా భార్య మీకు తల్లి అని చెప్పిండు. అందరికి అందరాగం మహిళలు ఏడికి అత్తనదిగో బంగ్లాల వేడికి వాళ్ళు వాళ్ళు బయలు వెళ్ళినారు. బంగులాల వేడికి వాళ్ళు వాడల మేడాలు వెళ్ళినారు, వారి మేడాలు వెళ్ళినారు. వాళ్ళు మాత్రం రాను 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 బంగుళాల వేడికి రావట్టారు. ఎప్పుడైతే బంగుళాల వేడికి వచ్చిందో అదిగో అటువంటి బంగుళాలు నిండే వరకు ఆ తల్లి లేని బంగుళ చూడబోతే అదిగో దేవత లేని గుడి సందమాయన. మరి అదిగో తండ్రి లేని బంగుళ చూడబోతే గుళ్ళె దేవుడు లేని సందమైపాయనమ్మా. ఒక రోజు రెండు రోజులు కడుతుంది, మూడో రోజు నాడు పక్షి పెట్టింది అంటే అంటే ఐదో రోజు నాడు వాళ్ళే అన్న వాళ్ళ పేరు ఈయన పక్షి ఎలా పెట్టినారు, అన్న వాళ్ళ పేరు ఈయన పక్షి కల్లా పెట్టినారు. అరే అంటే అంటే అదిగో తొమ్మిదో రోజు నాడు బిడ్డ పెట్టినారు. మరి పదకొండో రోజు నాడు అదిగో తల్లి పేరు మీద తండ్రి పేరు మీద అదిగో అటువంటి దినకర్మ చేయాలన్నారు. పదకొండో రోజు నాడు అదిగో మంత్రి వీరసేనుడు అదిగో మంగళంలో పిలిపించి ఆ తల్లిదండ్రి పేరు మీద పిల్లగాడు వరాల రాజు కనుక తలరేవులు ఒరిగించినాడు.
మరి పదకొండో రోజు నాడు పదవురు వినిపించి అన్న భోజనాలు పెట్టాలన్నాడు. కన్న వాళ్ళ పేరు నా పండుగలు ఆ కన్నుల పేరు మీద పండుగ చేసి పరలోక క్రియలు జరిపిండు.
అరే
ఆ మంత్రి వీరసేనుడు ఏమన్నాడు ఎరికేనా? బామా వీరలక్ష్మి, ఈ పిల్లలకు నువ్వు తల్లివి కావాలి, నేను తండ్రిని కావాలి.
ఉన్నావారా మనిషి?
మన గర్భాన కలిగిన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. మనం అగో సాది సవరించి అగో పెంచి పెద్ద చేసి అదిగో పిల్లల్ని పేరుకు తెచ్చిన వాళ్ళం కావాలన్నాడు. ఏందే లక్ష్మి?
ఏ బామా వీరలక్ష్మి అంటే ఇట్రా పిలిచేది నచ్చలేదా?
ఓ ఓ అంటానా? ఇనత్తాంది ఇనత్తాంది.
గింత మామ ఏందానికి ఏంది? బామా వీరలక్ష్మి
ఏందో అంటారా?
ఏందో అంటే ఒక మాటనే, ఈ బిడ్డ చంద్రాలదేవిని నీ చేతులు పెడతాను, కొడుకు వరాల రాజులు నీ చేతులు పెడతాను.
ఏం మాట?
కచేరి కాడి పోయి రాజదేశము నేను కాపాడతా. ఏడేడు మేడల్లా ఈ పిల్లను సాది పెద్ద చేయాలి. అవలేని పిల్లలు అయలేని పిల్లలు సాది పెద్ద చేస్తే ఇళ్ళలోకం మీద మనకు పేరెత్తది. ఈ పిల్లగాళ్ళను సాది పెద్ద చేయాలను అంటారమ్మా.
నువ్వు పోతాను?
కచేరి కాడి పోతానా, సాదుకొని పెద్ద చేయాలను పోతానా?
నేను చదువుకో అన్న పోతా. ఆగో ఇట్రా.
ఏందే మళ్ళీందే ఏందో అంటానా?
మనకా పిల్లలు లేరు,
పిల్లలు లేరు,
లేరు.
కానీ ఇప్పుడు నేను ఈ బిడ్డను ఎత్తుకుంటే ఇప్పుడు ఎట్లున్నానండి?
నువ్వు అచ్చం బాలంత లెక్కలు కనబడతాను.
అంతే కదా,
ఆ కనకున్న కన్ను అట్టున్నవే,
బాలంత లెక్కున్నా కదా.
ఏ సూపర్
ఏ బాలంత లెక్క.
ఏనాక మంచమేవా?
ఇంత బతుకు బతికి నీ ఆడిలో మంచమే తానే ఏతే మొగోళ్ళకేత్తా.
బతికి ఏత మొగలకేస్తా బాసరాజేయకుండా అక్కడ ఉన్న మూలకు అందరికీ వేసుకుంటారా మనిషి
వారి గంతమంది మొగోళ్ళకి వేసే నా పెన్నానికి ఒక్కదానికి ఎత్తే కాదా?
ఓ మరి ఒక్కదానికి వేయక మరి నీకేస్తానే మంచమని ఎట్లా అంటున్నావురా బద్మాష్?
మంచమయ్యో అంటానా?
ఆయన మంచిగా లేడు, ఆయన పానం జ్వరం వచ్చింది ఆయన.
అయ్యా
సరే ఇక మంచం వేసినా ఈ సగానికి దుప్పటి పరిచిందే.
సగానికి. ఓయ్యా సగానికి ఎందుకు?
వారు వారు సగానికి ఎందుకంటే చిన్న పొలగాళ్ళు పిచ్చిపోయారా?
ఏ చిన్న పొరాలు పోతారని ఫెనే పోతుందా?
ఇప్పుడు తాగరాది
ఓ వారి, నేను మామ పోసేది కానీ పోతాంటే మావాడే
ఇంకా ఇంకా ఈయనందా ఇప్పుడు నువ్వు
అంటే మావాడు కమలాపురం తీసుకుపోయి ఎలుపురం కట్టించుకొచ్చింది ఆకాశం వస్తలేదు.
పర్లపల్లి పర్లపల్లి మర్చిపోయినావా? సారీ పర్లపల్లి కట్టించుకొచ్చింది దానికి ఏ రోగం లేదు, ఏ పోసులు లేదు, ఈ పోసులు లేదు, ఆ పోసులు లేదు, అన్ని మర్చిపోయింది. ఇక ఇక పోతానే.
యావా ఎంతలో
ఆగు, మంచమే కానీ అయిపోయినాక నాలుగు కోళ్ళ కింద నాలుగు పల్లాలు పెట్టి నిలువయ్యండి.
అరేగా కోళ్ళు నీళ్లు తాగుతాయే.
ఓరు ఎవరో కూడా బాలంత మంచానికి నూనె వాసన ఎర్ర ఎర్ర పెట్టేవా? ఇదే
కోసుడు ఎమ్మెల్యే రాదే.
అది ఆయన నీకు
మంచమే.
ఆ నాలుగు కటోరలు తెచ్చినా ఇక కోళ్ళ కింద పెట్టి నీళ్లు పోసినా పైన ఇక జాగ్రత్త పోతాను.
ఆగు.
అరే మళ్ళేందే?
బాలంత ఇంటికి గాలో దూలో ఆశపడుతుంది. ఇంటి ముందర ఉనక తెచ్చి కుంపటి కప్పు.
ఆహా అంటే కుంపటి తెచ్చి
ఓ రావా పటేలా, ఇక కుంపటి ఏం తెస్తా కానీ ఇంత సీమల పరపని తెచ్చి రాయి ఆడికి ఈడికి.
కుంపటి వేరు,
వారి సీవెల్ది వేరు,
ఇది ఎన్నంత రాయి ఎన్నంత ఇక సీమ లెక్కకుండా ఉంటాయి.
చీమల బలపం వేరు, కుంపటి వేరు.
సీవెల బలపం వేరు, కుంపటి వేరు. రా ఏది ఆశపడకుండా కుంపటి ఉండాలి.
అదో చీమలకు ఇదో ఆశపడకుండా లంజ కొడుక.
ఆ బలపం రాస్తాన సీవెలకు
ఏ దానిగా పెయ్యంత రాయి
పెనానికి పేరు రాసుకుంటారా గాయవాడ.
ఈ ఆ సీమ లెక్కకుండా ఉంటాయి.
కుంపటి కప్పినా ఇంటి మూడు చెప్పు చీపురు కట్టి వేసి పోతాను పైన.
ఆగు.
అరే మళ్ళీ అన్ని ఒకసారి చెప్పారే అమ్మ బెంచ్
ఏమండి
నిన్నటికంటే ఎక్కువ సంపుతా మరి.
ఏమండి నేను బాలంతను కదా, నువ్వు జం కమలాపురం పోయిరాంగా అరకిలో మటన్ హాఫ్ బ్రాండ్ పట్టుకుంటా.
ఏందండి? ఏం చేయమంటారు? ఓ కష్టమే.
అరకిలో మటను హాఫ్ బ్రాండి
బాలంత ఇస్తారన్నట్టు అది
గవెందుకే మరి?
ఏకటోళ్ళు ఎత్తాలు మింగేది. ఇప్పుడు అవే తాగుతారు, అవే తింటారు. ఒక ఒక సుక్క ముక్క పక్క
ఇదే రాయి నీకు.
పాలు పాలు పడతాయా?
పడతాయి.
ఓ గాయదాని పాలు పడనడుగా బరణి దాకా కాదు పడేది. రైస్ మిల్లు కాడి పోతా నాలుగు కిలోల మంచిగా పాలిస్తాడు పట్టుకత్తా. పాలిస్తాడు తెస్తే రోజు నాలుగు చెంచాలు వేసుకొని తాగు. బుడబుడు బుడ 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 బుడా అని గౌడు బర్రె గెట్ట చిమ్ముతే పాలంటే సిమ్మి కొట్టాలి.
అంతేనా? నూనె మిల్లుడా పోయో రెండు కిలోలంతా పని పిండిదే.
పల్లిపిండి తెస్తే ఇక దీనికి పానం పడుతుంది.
అయితే అయితే ఏందన్నమాట
ఏ నచ్చుకో.
పల్లిపిండి
ఏందన్నమాట?
అటు యాగా అదే పాలు బుడ బుడ అంటే పోతాను.
సరే బుడ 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 అంటే సౌడు భూమి అనుకున్నాను.
ఆ మంత్రి వీరసేను చేతులు వెళ్ళబెట్టింది. కదిరిగాని పోయి రాజనే కాపాడుతున్నాడు. పడిజ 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 నాగులో నాగమలే దారులు. పడిజ పడిజ నాగులో నాగమలే దారులు. ఆ కాదు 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 వెన్నెల కాదే నాగులో నాగమలే దారులు. వెన్నెల కాదే నాగులో నాగమలే దారులు. ఆ వెన్నెల ఆ మంత్రి వీరదేవుడు రాను రాను ధనాదంగాను గచ్చిరిగాడు ఏరుకున్నాడు. రాజుల కుర్చీలో కూర్చుండి రాజులేసి వేణు అన్నాడు. పక్కన సదరకుడు చేసుకొని రాజదేశం కాపాడుతాడు మంత్రి వీరసేనుడు. ఏడేడు మేడల్లా
ఏడేడు మేడల్లా వీరలక్ష్మీదేవిరా అయ్యా. ఆ బిడ్డ చంద్రాల దేవిని అంటే బాధ కట్టుకున్నది. వీళ్ళ తల్లిదండ్రి ప్రాణం మోనంగా నా చేతులు పెట్టి నా కాళ్ళు మొక్కిళ్ళు, కాడులో పుట్టిన కన్న విడి లెక్క చదువుకోమని నా కాళ్ళు మొక్కిళ్ళు. ఎందుకు అంటే నా గరవాన కొడుకు లేరు, నా గరవాన బిడ్డలు లేరు. ఈ కొడుకుని బిడ్డను చదువుకుంటే రేపటి కల్లా చచ్చిన రోజు గా కొడుకే నా పేడ ముందు కుండ పడతాడు. ఈ బిడ్డ సాదుకున్న తల్లి చచ్చిపోయిందని నా పేడకు మోటి ఏడు వాడలలో ఏడుకున్న వస్తుంది ఈ బిడ్డ అనుకున్నాను. మరి అందుకే అన్నారు, కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు బాగా గొప్ప ఉంటే అమ్మా. మరి ఆ బిడ్డను మాత్రం అనగానే వెళ్ళారు.
వచ్చింది. నువ్వు ఎందుకు?